హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పొలంలో నాటని మా నాన్న పొద్దున్నే ఫోన్ చేశారు. యాక్చువల్గా ఇవన్నీ నానే చూసుకుంటారు, కానీ నేను ఈరోజు రెండు పొలాలలో పనులు ఉన్నాయి, ఒకవైపు నేను వెళ్తాను, నువ్వు ఉదయం వస్తే బాగుంటుంది, మిషన్ నాటు వేస్తారని చెప్పి చెప్పారు. ఉదయం పూట ఖాళీనే కదా, వెళ్దామని చెప్పేసి మా పొలం చెరువు కింద ఉన్నటువంటి పొలం దగ్గరికి వచ్చాను. ఇక్కడ పొలం నాటు పద్ధతి ఈసారి మిషన్తో నాటు వేయించాలని చెప్పేసి ఒక నెల రోజుల ముందుగానే నారు పోయించి నాటు పెడుతున్న పరిస్థితి. రైతులకు కూలీల సమస్య అధికమవుతుండటం, నాట్లకు సరిపోను కూలీలు లేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అందులో భాగంగానే ప్రత్యామ్నాయ పద్ధతుల వైపు రైతులు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో నాటు పద్ధతిని ఒకరు వెదజల్లే పద్ధతిని, మరొకరు డ్రమ్ సీడింగ్ నాటు పెట్టే పద్ధతి, మరొకరు ఇలా మిషన్తో వేసే పద్ధతిని వరి నారుకు ఎంచుకున్నారు. కూలీలు అందుబాటులో ఉండి వ్యవసాయం చేసుకునే వారికి కూలీలతోనే నాట్లు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. కానీ ప్రస్తుతం మాత్రం మా చెరువు కింది పొలంలో నాటు యంత్రం ద్వారా వేసే పద్ధతిని ఎంచుకోవడంతో ఇక్కడ వరి నాటు వేసేటటువంటి యంత్రాలు కలిగిన భద్రాచలం ప్రాంతం నుంచి నాటు వేయడానికి వచ్చినటువంటి వారితో ఈరోజు నాటు వేయించడం జరిగింది. ప్రస్తుతం కూలీలు ఇందులో నారు బ్లాకులుగా పోసినటువంటి నారుని చుట్టలుగా చుట్టి వాటికి అనుకూలంగా మార్చుకుంటున్నారు. మాకు ఇక్కడ ఉన్నటువంటి ఐదు ఎకరాల పొలంలో నాటు వేయడానికి గాను పది ఎకరాల నారుని ఇక్కడ పోయడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ ఐదు ఎకరాల నాటు తర్వాత ఇంకో పొలంలో ఈ నారుని మంచిగా ఉంటే వినియోగించుకోవాలని చెప్పేసి అనుకొని పది ఎకరాలకు పోయడం జరిగింది. ఇవే యంత్రాలు. యజమాని రెండు యంత్రాలతో మిషన్ మరియు ఒక పది మంది సిబ్బందితో ఇక్కడికి రావడం జరిగింది. కట్టలు కట్టినటువంటి ఆ నారుని ఇలా మిషన్లో వారికి సరిపడా మిషన్లో వేస్తూ మిగిలిన మొత్తాన్ని సుమారు అరెకరానికి సరిపోయే నారుని, ఉండలుగా చుట్టినటువంటి నారుని వాళ్ళు దాంట్లో భద్రపరుచుకొని నాటు మడిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ పరికరం ద్వారా నాటు చాలా సునాయాసంగా, తేలిగ్గా రైతులకు అందుబాటు రేట్లో ఉండే విధంగా ఉండడంతో రైతులు ఈ ప్రత్యామ్నాయ పద్ధతిని కూడా ఎంచుకోవడం జరుగుతుంది. నేను ఉదయం సుమారు ఆరు గంటల నలభై నిమిషాలకు ఇక్కడికి వస్తే దాదాపు తొమ్మిది గంటల వరకు ఇక్కడే ఉన్నాను. కానీ ఆ యంత్ర పరికరాల యజమాని, నేను ఉన్నాను సార్, మీకు ఏదైనా పనుంటే చూసుకోండి, పూర్తిగా నేను చూసుకుంటానని చెప్పి చెప్పారు. కానీ నాన్న నాకు ఇచ్చిన బాధ్యతను సరే కొంతమేరకైనా చూడాలన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఇలా యంత్రంలో నాటు మొదలైనప్పటి నుంచి చాలా పద్ధతిగా లైన్ ప్రకారం వేస్తూ ఉన్నారు. అక్కడక్కడ కొంత నారు ఉండలను వేస్తుండడంతో అతన్ని అడిగితే ఆ నారు ఉండలు ఎక్కడైనా నారు పడకపోతే గ్యాప్ వచ్చినప్పుడు అక్కడ మాతో పాటు వచ్చినటువంటి సిబ్బందే నాట్లు వేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా ఉదయం తొమ్మిది గంటలకు పూర్తి స్థాయిలో రెండు మిషన్లతో ప్రారంభమైనటువంటి వరి నారు ఐదు ఎకరాలు సాయంత్రం నాలుగు గంటల కల్లా పూర్తయిపోయింది. ఇలా సులభ పద్ధతిలో నాటు ఉంటే ఎక్కడి రైతైనా ఈజీగా వ్యవసాయం వరి పంట వేసుకొని సులభతరమైన పద్ధతుల్లో వ్యవసాయం చేసుకునే వీలుగా ఉంది. వారు నాటు వేసి వెళ్ళాక నీటిని పులక పారించుకోమని చెప్పారు. ఇలా ప్రతి మడిమడికి ఒక వ్యవసాయ కూలీ సహాయంతో ప్రతి మడికి నీరు వెళ్ళే విధంగా వెసులుబాటు చేసుకొని పులక పారించిన అనంతరం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇలా రైతులకు ముఖ్యంగా వరి యంత్రాలతో లేదా వెదజల్లే పద్ధతిలో, ఇంకా ప్రత్యామ్నాయంగా డ్రమ్ సీడింగ్తో నా వరి నాట్లను వేసుకుంటూ సులభతరమైన వ్యవసాయం చేసే పద్ధతులను ఎంచుకోవడం జరుగుతుంది. ఎలాగూ కోసేటప్పుడు మిషనరీలు అందుబాటులో ఉన్నాయి. కానీ ఈ వరి నాటు యంత్రాలు గతంలో వచ్చినప్పటికీ పెద్ద సంస్థ అయిన సింజెంటాతో వరి నాట్లు వేసుకున్నప్పటికీ ఆ సింజెంటా కంపెనీ వారికి సరైన లాభసాటిగా అనిపించకపోవడంతో వారు ఒకటి రెండు సంవత్సరాల్లోనే దాన్ని స్వస్తి పలకడంతో కొందరు రైతులు కొనుగోలు చేసి వారి పొలాలతో పాటు మిగిలిన పొలాలకు వ్యాపారం చేసుకొని ప్రత్యామ్నాయ ఆదాయంగా చూసుకున్నప్పటికీ పూర్తి స్థాయిలో అందరూ సక్సెస్ కాలేకపోయారు. కానీ దీన్నిగా వృత్తిగా మార్చుకున్న మాకు నాటు వేయటానికి వచ్చినటువంటి వారు మాత్రం రెండు మిషనరీలతో సక్సెస్ఫుల్గా నాటు యంత్ర వినియోగాన్ని చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. ఇవండి ఈరోజు వ్యవసాయ ముచ్చట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. K K T V.